హలో అండి, నమస్తే. Kisan సాగు యూట్యూబ్ ఛానల్ స్వాగతం. Kisan సాగు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం సమ్మర్ క్రాప్ అంటే ఎండాకాలంలో పత్తి సాగు ఏ విధంగా ఉందనేది అనంతపురం జిల్లా ఏరియా రైతులకు తెలుసుకుందామని వచ్చినాడు. దాంతోపాటు ఆయన వేసిన మందులు కానీ, తర్వాత ఆయన వేసిన సాగు విధానం కానీ, ఏ రకంగా వేసినాడు, ఏ రకం పత్తి వేసినాడు, అసలు ఎన్ని క్వింటాల దిగుబడి వస్తుంది ఈ ఏరియాలో పత్తి సమ్మర్ క్రాప్ ఏ విధంగా వేస్తారు, ఏ విధంగా సాగు చేస్తారు, పత్తిలో లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి, రైతుని అడిగి తెలుసుకుందామండి. నమస్తే అండి, మీ పేరు కానీ చెప్పండి.
నా పేరు నాగరాజు సార్.
ఏ జిల్లా?
అనంతపురం జిల్లా, బొమ్మనహాళ్ మండలం, ముద్దిహాళ సార్.
ఉంది. ఎన్ని ఎకరాలు వేసినారు పత్తి?
5 ఎకరాలు సార్.
మొత్తం 5 ఎకరాలు పత్తి వేసినారు. అంటే ఎప్పుడు పెట్టినారు పత్తి, ఎప్పుడు నాటినారు?
60 రోజులు అవుతుంది.
మొత్తం సాగు వచ్చేసి 60 రోజులు అయింది.
60 రోజులు.
ఓకే, ఏమేమి ఫెర్టిలైజర్ వేసినావు?
ఏం సార్? అవును సార్.
మీరు ఇప్పుడు పట్టుకున్న అవనిశుద్ధి ప్యాకెట్ ఏ విధంగా భూమిలో అప్లై చేసినావు, ఎప్పుడు వేసినావు?
అదే సార్, ఇది వేసి 12 13 రోజులు అవుతుంది.
12 రోజులు 13 రోజులు అవుతుంది. ఓకే, ఎట్లా వేసినావు?
అదంతా మొత్తం మీరెలా కలిపేసి ఎరువు అంతా అది ఇది మిక్స్ చేసి 2 సార్లు బాగా కలిపేసి వేసిన సార్ దాన్ని.
వేసేసి వాటర్ కట్టినావు. అది వేయడం వల్ల ఎట్లా ఉంది మొక్క?
వాటర్ కట్టినాం 2 సార్లు. పర్లేదు సార్, బాగుంది, బాగానే ఉంది.
మంచిగా అనిపించిందా? గ్రోతింగ్ కానీ వేరు వ్యవస్థ కానీ మంచిగా అనిపించింది.
గ్రోతింగ్ కానీ బాగా బాగానే వచ్చింది
అంటే ఇప్పుడు మళ్ళీ తర్వాత మళ్ళీ కొత్తగా తీసుకున్నావు అంట కదా, అంటే ఈ 2 ఎకరాలు కాకుండా మళ్ళీ కొత్తగా అది 2 ఎకరాలకు కొత్తగా వేసినావు మళ్ళీ?
సార్. అది 2 ఎకరాలకి వేసాను సార్. 2 ఎకరాలు మళ్ళీ వేసాను సార్. మళ్ళీ
ఓకే ఓకే ఓకే. ఈ ఒక ప్యాకెట్ ఎన్ని ఎకరాలకు వేసినావు? ఇది 3 ఎకరాలకు 2 ప్యాకెట్ కలిసి 3 ఎకరాలకు వేసినావు.
ఇది 3 ఎకరాలకి వేసాను సార్. 2 ప్యాకెట్లు కలిసి 3 ఎకరాలకు, 3 ఎకరాలకు.
ఓకే,
ఇప్పుడు ఆ 2 కలిసి 2 ఎకరాలకు 2 వేసాను.
2 ఎకరాలు 2 వేసినావు.
2 వేసిన.
యాక్చువల్గా 2 ఎకరాలకు ఒకటి కానీ బాగా తొందరగా గ్రోత్ రావాలని, మొక్క మంచిగా ఉండాలని తొందరగా ఎక్కువ వేసినావు అన్నట్టు.
ఓకే, గ్రోత్ రాదని వేసాను. అంటే కొద్దిగా లేట్గా పెట్టినాను కదా సార్ దాన్ని.
లేట్గా పెట్టినారు. లేట్గా పెట్టడం వల్ల కొంచెం ఎక్కువ మందులు కట్టు, 20 రోజులు తేడా.
దీనికి దానికి 20 రోజులు తేడా అవుతుంది. 20 రోజులు తేడా.
చేను మాత్రం మంచిగా ఉంది, మంచిగా లేచింది అది మంచిగా.
మంచిగా
అంటే అవనిశుద్ధి వేయడం వల్ల భూమి ఎట్లా అనిపించింది? మంచిగా అనిపించింది.
పర్లేదు, బాగుంది, బాగుంది.
ఎన్ని తరలు కట్టినావు అవనిశుద్ధి వేసిన తర్వాత?
2 సార్లు కట్టాను సార్.
2 సార్లు, 2 తల్లు వేసినావు. 2 తల్లు వేసిన తర్వాత అవనిశుద్ధి డిఏపిలో కలిపి
2 డిఏపిలోకి యూరియాలోకి కలిపేసి నీట్గా వాటర్ కట్టినాను.
నీళ్ళలో కలిపేసి సాళ్ళల్లో వేసి వాటర్ కట్టినావు. వాటర్ కట్టడం వల్ల మొక్క నీకు గ్రోతింగ్ బాగా వచ్చింది.
బాగా.
పైన మందులు ఏమేమి కొట్టినా ఇప్పటికీ? పైన మందులు ఇంతవరకు ఇంకేం కొట్టలే పైన మందు.
ఇంకా ఏం కొట్టలేదు సార్.
Kisan సాగు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వ్యవసాయంలో మరిన్ని విషయాల కోసం పక్కన ఉన్న గంట గుర్తుని నొక్కండి.